ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ సతీష్. Congress ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీ పథకాలకు రేషన్ కార్డు తప్పనిసరి అనే నిబంధనలు తొలగించాలని నల్లకుంట డివిజన్ కార్పొరేటర్ why అమృత కోరారు. మంగళవారం నల్లకుంటలోని తన కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజల కోసం ప్రభుత్వం 6 గ్యారంటీ పథకాలను అమలు చేయడం సంతోషకరమన్నారు. కానీ ఈ పథకాల కోసం దరఖాస్తు చేసుకునే లబ్ధిదారులు తమ రేషన్ కార్డును జత చేయాలని నిబంధన విధించడం సరికాదన్నారు. గత 10 ఏళ్లుగా చాలా మంది నిరుపేదలకు పౌర సరఫరాల శాఖ రేషన్ కార్డులు జారీ చేయలేదని, ప్రస్తుతం 6 గ్యారంటీ పథకాల కోసం రేషన్ కార్డులు లేని వారు దరఖాస్తు చేయడం కష్టంగా మారిందన్నారు. ప్రస్తుతం గృహజ్యోతి పథకం కింద ఉచితంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీ దరఖాస్తులు విద్యుత్ శాఖ స్వీకరిస్తుందని, అయితే రేషన్ కార్డులు లేని నిరుపేదలు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోలేకపోతున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించి ప్రభుత్వ పథకాలకు రేషన్ కార్డు నిబంధనలు తొలగించాలని, నిరుపేదలందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ అమృత కోరారు.
ఓకే.
అందరికీ నమస్కారము. ఈరోజు నేను మాట్లాడడానికి ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఈరోజు గవర్నమెంట్ ఏదైతే congress గవర్నమెంట్ ఇప్పుడు వచ్చేసిందో ఒక 3 మంత్స్ కిందట, 3 మంత్స్ లోపల మేము 100 డేస్ లోపల అన్ని పథకాలు అమలు చేస్తామని చెప్పిండ్రు. సరే, మంచి పథకాలు తీసుకొచ్చారు, పబ్లిక్ ఉపయోగ పథకాలు ఉన్నాయి కదా, గరీబులు చాలామంది దాని మీద కొంతమంది డిపెండ్ అయ్యేసి ఉన్నారు కాబట్టి దానికి సరే వాళ్ళు చేయాలనే ఉద్దేశంతో మనం కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ మనకు ఒక 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు పోయిన గవర్నమెంట్ ఎవరికి ఒక రేషన్ కార్డు ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసేసి ఈ గవర్నమెంట్ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క దానికి రేషన్ కార్డు లింక్ పెట్టింది. ఆ లింక్ పెట్టిన తర్వాత ఇప్పుడు వాళ్ళు రేషన్ కార్డు లేవు. ఎంతోమంది 10 సంవత్సరాల నుంచి లేని వాళ్ళు, కొత్త కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఎంతోమంది నిరుద్యోగ సమస్యతో ఉన్న వాళ్ళు, వాళ్ళందరూ రేషన్ కార్డు లేకుండా ఈరోజు నువ్వు రేషన్ కార్డు ప్రతిదానికి రేషన్ కార్డు లింక్ పెడుతున్నారు. మీరు అట్లాంటప్పుడు ఫస్ట్ రేషన్ కార్డు రిలీజ్ చేయనుండ్రి, రిలీజ్ చేసేసి మీ పథకాలకు వెళ్ళండి, మేము వద్దని అనట్లేదు కదా. పబ్లిక్ ఏదైతే అవసరాలు ఉన్నాయో దాన్ని మేము సపోర్ట్ చేయడానికి రెడీ ఉన్నప్పుడు మీరు దానికి ముందుగా మీరు తీసుకునే డిసిజను రేషన్ కార్డులు రిలీజ్ చేసేసి మీ పథకాలకు వెళ్తే బాగుంటుండే. ఎందుకంటే ఎంతోమంది మా దగ్గర రేషన్ కార్డు లేవు, గరీబోళ్ళు వాళ్ళు ఫీజు కట్టుకోలేక నిరుద్యోగులు ఎంతోమంది వస్తున్నారు. అలా చూస్తుంటే మాకే బాధ అనిపిస్తుంది. గవర్నమెంట్ ఒకసారి ఆలోచించాలి దీని గురించి. ఎప్పుడైతే రేషన్ కార్డు రిలీజ్ చేస్తారో ఎంతోమంది గరీబ్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మినహాయించండి, ఆధార్ కార్డు లింకు చేయండి. ఆధార్ కార్డు కొట్టేసి మీకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి. అందులో ఆధార్ కార్డు లింకు చేసి ఆ కరెంటు బిల్లులు వాళ్ళకి ఏదైతే మీరు ఏవైతే పథకాలు పెడుతున్నారో 6 పథకాలు మీరు ఆధార్ కార్డు పెట్టండి, ఇంటింటికి వెళ్ళండి, మీరు వాళ్ళు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ పథకాలు రిలీజ్ చేయండి, దానికి మేము సపోర్ట్ చేస్తాము.
అది లేకుండా మీరు ఈరోజు లాస్ట్ డేట్ పెట్టేసిండ్రు. మీరు ఎన్ని 5 డేస్ అయింది మీరు అప్లికేషన్ తీసుకో, ఇంతవరకు చాలామంది తెలియదు. ఆ రేషన్ కార్డు తీసుకుపోవాలన్నా ఏం తీసుకుపోవాలో కూడా తెలియని పరిస్థితి ఉన్నది. కాబట్టి దీని గురించి ఒక్కసారి గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఆలోచించాలనేసి నేను రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాము. ఈ విషయం ఒకసారి ఏవైతే పేదలు ఉన్నారో, ఎందుకంటే మధ్యతరగతి వాళ్ళే చాలా ఉన్నారు ఇందులో, వాళ్ళకి ఏం లేక నిరుద్యోగ సమస్యతో బాధపడే వాళ్ళు కూడా చాలా ఉన్నారు. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించేసి దీన్ని కొంచెం ఎక్స్చేంజ్ చేయండి టైము. ఈ కరెంటు బిల్లుల గురించి ఏదైతే రేషన్ కార్డు ఉందో దానికి మళ్ళీ మీరు టైం ఇస్తారా, లేదంటే మీరు కంటిన్యూషన్ ఆధార్ కార్డు లింక్ చేస్తారా, ఒకసారి దీని మీద నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను.